మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో భాగంగా జరిగిన ర్యాలీలో ముస్లింలతో కలిసి kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లింలు భారీ ర్యాలీని కావలి పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో kavali ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక ఉదయగిరి బ్రిడ్జ్ సెంటర్ నుంచి పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు వేడుకలను ముస్లిం సోదరులు ఎంతో అపురూపంగా చేసుకోవటం విశేషమని పేర్కొన్నారు. అన్ని వర్గాలకు మంచి జరగాలన్నదే వారి ఉద్దేశమని వివరించడం జరిగింది. ముస్లిం సోదరులకు కావలిలో తాను అండగా ఉంటానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొన్న ముస్లిం సోదరులతో కలిసి కావలి తెలుగుదేశం నేతలు పోతుగంటి అలేఖ్య, మధుబాబు నాయుడు, తోట వెంకటేశ్వర్లతో పాటు పలువురు తెలుగుదేశం నేతలు భారీగా పాల్గొన్నారు.
మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముస్లిం మత సృష్టికర్త మహాప్రవక్త ఈ రోజున మనం నడిచే నడక కాడి నుంచి కట్టుబాట్ల వరకు మనకు చూపించిన ఆచార్య దేవుడు మహా మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజు సందర్భంగా జరుపుకునేటువంటి ముస్లిం సోదరులు జరుపుకునే మిలాడి నబీ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా కావలి నియోజకవర్గంలో ప్రతి ముస్లిం సోదరులకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సర్వమానవత సమృద్ధత్వానికి నిలయమైన భారతదేశంలో హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరం కూడా కలిసి సోదర భావంతో, మానవతా హృదయంతో, మానవతా విలువలతో మన అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తూ ఒక్కొక్కరి మనోభావాలకు అనుగుణంగా ప్రతి మతంలో ఉన్నటువంటి విశ్వాసాన్ని, ప్రతి మతంలో ఉన్నటువంటి మతాచారాలను గౌరవించుకుంటూ మనిషిని మనిషిగా ప్రేమించుకుంటూ కలిసిమెలిసి జీవిస్తున్న మన భారతీయులు అందరం కూడా ఈరోజు మిలాడి నబీ జరుపుకోవాలని మనందరం కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ప్రతి ఇస్లాం మతం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, హిందూయిజం కావచ్చు, బుద్ధిజం కావచ్చు, ఎన్ని మతాలు ఉన్నా అందరూ కోరుకునేది ఒకే ఒక విశ్వాసం, ఎదుటి వ్యక్తిని ప్రేమించడం, పేదవాడిని హక్కున చేర్చుకోవటం, పేదవాడికి అండగా ఉండటం, మానవతా విలువలతో మనం జీవించినాడే అల్లాకైనా క్రీస్తుకైనా ఇతర దేవుళ్ళకైనా మనం ఇచ్చేటువంటి కృతజ్ఞత, ఆ కృతజ్ఞతతో మనం జీవించాలని, అల్లా మీద మనందరం కూడా విశ్వాసంతో ఉండాలని, వారు ఇచ్చినటువంటి మార్గదర్శనంలో మనం జయిస్తున్నామని, వారు ఇచ్చిన సూచనలోనే మనం బతుకుతున్నామని, ఒక అతీతమైన శక్తిగా అల్లా యొక్క ఆశీస్సులు ఎప్పుడూ మనకు ఉన్నాయి కాబట్టి మనం ఈరోజు ఆరోగ్యవంతంగా జీవించగలుగుతున్నామని ఆ మత విశ్వాసం మీద మనం అందరం కూడా బతకాలని కూడా కోరుకుంటూ, అటువంటి విశ్వాస మతానికి ప్రతీకైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి పుట్టినరోజును మళ్ళా మనందరం ఈ విధంగా కలిసి మెలిసి అందరూ కూడా జరుపుకుంటున్నందుకు మీరందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాగరిక సమాజంలో మర్చిపోతున్న రోజుల్లో కూడా ఎప్పుడో జన్మించిన ప్రవక్త యొక్క పుట్టినరోజును గుర్తుపెట్టుకుని ఒక పండుగలాగా ఒకరినొకరు అభినందించుకుంటూ తన పుట్టినరోజు కంటే కూడా మన దేవుని యొక్క పుట్టినరోజును ఆనందంగా జరుపుకుంటున్న ముస్లిం సోదరుని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలిలో ఉన్నటువంటి ముస్లింస్ స్నేహానికి ప్రతీక, కావలిలో ఉన్నటువంటి ముస్లింస్ అందరూ కూడా దాతృత్వానికి ప్రతీక, అందరూ కూడా కలిసిమెలిసి అన్ని కులాలను మతాలను కలుపుకొని అందరినీ ముందుకు తీసుకోపోవడంలో కావలి ముస్లిం చూసేటువంటి చొరవకి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మీరు మేము అందరం కలిసి నూతన సమాజాన్ని ఏర్పాటు చేసుకునే దాంట్లో ముస్లిం, హిందూ, క్రిస్టియన్స్ అందరినీ కలుపుకుని పోయే దాంట్లో కూడా కావలి ఎమ్మెల్యేగా ఎప్పుడు ముస్లిమ్స్కి అండగా, ఇంటి వాడిగా, మీ వాడిగా ఉంటాడని కూడా మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ మిలాడి నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you.